Pahalgam దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్కు భారత్ ధీటైన జవాబు ఇచ్చింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరిట వైమానిక దాడులు జరిపాయి. పాకిస్తాన్తో పాటు పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద ప్రాంతాలను గుర్తించి నాశనం చేశాయి. అయితే దీనిపై పాక్ దేశ రక్షణ శాఖ మంత్రి khawaja ఆసిఫ్ స్పందించారు. పాకిస్తాన్ తగిన రీతిలో ప్రతీకారం తీర్చుకుంటుందని హెచ్చరించే ప్రయత్నం చేశారు. ఇండియాతో ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టేందుకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని అన్నారు. అయితే ప్రస్తుత పరిస్థితిలో ఉద్రిక్తతలను తగ్గించాలని ఇండియా అనుకోవాల్సి ఉంటుందని చెప్పారు. పాకిస్తాన్ ఎలాంటి శత్రుత్వానికి చొరవ తీసుకోదని, రెచ్చగొడితే మాత్రం తగిన విధంగా స్పందిస్తుందని హెచ్చరించారు. ఇక ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఏదైతే భారత్ ఆపరేషన్ సింధూర్ను చేసిన తర్వాతకి ఎక్కడైతే పాకిస్తాన్లోని ఆ తొమ్మిది ఉగ్రవాది స్థావరాలను కూడా ధ్వంసం చేసింది, దాంట్లో ప ఒక వందకు దగ్గర ఆల్మోస్ట్ వంద మంది పైగా ఉగ్రవాదులు అయితే మరణించినట్టుగా తెలిసింది. దీనిపైన పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించి ఒక మినిస్టర్ కూడా స్పందించినట్టుగా, భారత్ పైన ప్రతీకార చర్యం తీసుకుంటా అంటూ కూడా ఆయన ఇంకా కూడా భారత్ను రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా, ఆ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ khawaja ఈరోజు అంతర్జాతీయ మీడియా సమావేశం ఏర్పాటు చేసి భారత సైన్యం నిన్న అర్ధరాత్రి పిఓకే లోపల ఎయిర్ ఫోర్స్ తర్వాత ఆర్మీతోటి దాడి చేసిందని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి భారతదేశము యుద్ధ చర్యకు పూనుకుందని చెప్పేసి అంతర్జాతీయ సమాజానికి చెప్పాలన్న ప్రయత్నం చేసినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఏదైతే పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదులను అక్కడ ఏర్పాటు చేసి ఉగ్రవాద స్థావరాలపైన భారత్ దాడి చేసిందనే విషయం మాత్రం చెప్పకుండా సామాన్య పౌరులపైన అదేవిధంగా సివిలియన్స్ పైన దాడి భారతదేశం చేసిందని చెప్పేసి రక్షణ శాఖ మంత్రి పత్రికా ముఖంగా మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. అయితే భారత్ ఏదైతే నిన్న ఆపరేషన్ సింధూర్ చేపట్టిందో ఆపరేషన్ సింధూర్ని మేము ఖచ్చితంగా తిప్పికొడతామని చెప్పేసి అది కూడా సైనిక చర్యగానే ఉంటుందని చెప్పేసి రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ మేకపోతు గాంభీర్యాన్ని కూడా ప్రదర్శన చేస్తూ ఉన్నది. అయితే ఏదో భారత్ ఉద్రిక్తతలు తగ్గిస్తే కనుక పాకిస్తాన్ కూడా మేము ఉద్రిక్తతలు ముగించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. అయితే పాకిస్తాన్కి ఏదైతే దేశాలు మద్దతు ఇస్తున్నాయో వారు కూడా పాకిస్తాన్ని ఆచితూచి వారు స్పందిస్తూ ఉన్నారు. అయితే భారతదేశాన్ని మాత్రం ఖచ్చితంగా ఇజ్రాయెల్, రష్యా, అమెరికా దేశాలు మాత్రము ఖచ్చితంగా ఉగ్రవాద స్థావరాలపై దాడిని సమర్థిస్తూ ఉన్నాయి. అయితే ఏదైతే పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఏదైతే ఈ చర్యను బహిరంగ దురాక్రమణ చర్యగా అభివర్ణించడం జరిగింది. అయితే పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి చెబుతూ ఇండియా యొక్క ఎయిర్ ఫోర్స్ దాడిని మేము తిప్పికొట్టడం జరిగిందని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఏదైతే పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్లో అందరి సమక్షం లోపల బా పాకిస్తాన్ ప్రభుత్వము భారతదేశానికి ధీటైన జవాబు చెప్తుంది, అదేవిధంగా సైనిక చర్య ఉంటుంది అని చెప్పేసి చెప్పడం వల్ల ఇరు దేశాల మధ్య సమస్య ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. భారతదేశము పిఓకే ఉన్నటువంటి తొమ్మిది స్థావరాలపైన భారత ఎయిర్ ఫోర్స్ కానీ త్రివిధ దళాలు ఏదైతే దాడి చేసి ఉన్నటువంటి ఉగ్రవాదులను సుమారు ఎనభై నుంచి వంద మంది ఉగ్రవాదులను మట్టుపెట్టామని చెప్పేసి అనధికారికంగా మనం చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ విషయంలో మాత్రము భారతదేశం మొత్తం కూడా మోడీకి ఖచ్చితంగా మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. అయితే పాకిస్తాన్ మాత్రము అంతర్జాతీయ స్థాయి లోపల ఉన్నటువంటి దేశాలకు ఈ భారత యొక్క చర్యను మాత్రము ఇది ఒక దురహంకార చర్యగా వారు అభివర్ణిస్తూ భారతదేశాన్ని తప్పుగా ప్రొజెక్ట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. సంపత్,
అయితే ప్రసన్న, మరి ఏదైతే ఈ రక్షణ శాఖ మంత్రి, పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఏవైతే ఈ వ్యాఖ్యలు చేశారో దీనిపైన భారత్ ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా స్పందించారా?
ఆ సంపద ఏదైతే మన భారతదేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనేది అది ఉగ్ర దాడులపైన పిఓకేలో ఉన్నటువంటి భారతదేశానికి వ్యతిరేకంగా ఇక్కడ పహల్గాం లోపల ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేశారో అదేవిధంగా ఉగ్రవాదులను మట్టుపెట్టడానికి చేసినటువంటి చర్యగా ఆపరేషన్గా చెప్పడం జరిగింది. అయితే ఇది ఖచ్చితంగా భారతదేశము ఆ పౌరుల మీద, సామాన్య పౌరుల మీద ఎటువంటి దాడి చేయలేదు. మేము ఖచ్చితమైనటువంటి నిర్దేశిస్తున్నటువంటి లొకేషన్ల పైననే మేము దాడి చేయడం జరిగింది. అందులో ఖచ్చితంగా ఉగ్రవాదులు మాత్రమే ఉన్నారు, అక్కడ సామాన్య ప్రజలు ఉండడానికి ఆస్కారం లేదని చెప్పేసి వారికి కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. Sampath.
Okay, thank you Prasanna.